Drugs సరఫరా చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను రాచకొండ ఎల్బీనగర్ ఎస్ఓటి, మీర్పేట్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి కోటి ఇరవై ఐదు లక్షల విలువ చేసే యాభై మూడు కిలోల పోపీ స్ట్రా, మూడు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఎల్బీనగర్లోని రాచకొండ క్యాంపు కార్యాలయంలో C P Sudheer Babu, LB Nagar S O T D C P Muralidhar రావుతో కలిసి మీడియా సమావేశంలో తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
తెలంగాణ త్రీ స్టేట్స్ నుంచి ఏమైనా యాక్టివిటీని మనము ఈ గ్యాంగ్ అరెస్ట్ చేయడం మూలంగా కంట్రోల్ చేయగలిగాం. Three point five kg of poppy straw మనం సీజ్ చేసాం. ఇంటర్నేషనల్ మార్కెట్లో మన కన్జంప్షన్ పర్స్పెక్టివ్లో చూస్తే one crore twenty five lakhs దీని వాల్యూ ఉంటుంది. ఆ, ఇందులో ఉన్న నేరస్తులు ఇంతకుముందు కూడా కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ, ఆ, వీళ్ళు బేసికలీ ఇందులో ఉన్నటువంటి నేరస్తులు మంగీలాల్ బిష్నాయ్, మంగీలాల్ ధాకా, బీరారామ్, త్రీ అక్యూజ్డ్, మెయిన్ అక్యూజ్డ్. అయితే దీన్ని సప్లై చేసినటువంటి పింటూ ఆ, మోహన్ సింగ్, ఆ, ఇతను మధ్యప్రదేశ్లోని మిన్యూచ్ నుంచి ఇక్కడ పంపిస్తున్నాడు. ఆ, ఇతని పైన మేము వర్కౌట్ చేస్తున్నాం. Lot of gangs there in this particular area. అందులో one of these accused, this Pintu, is there. We are operating on him and certainly will get them. అంతేకాకుండా ఈ ఇంకా ముగ్గురు అక్యూజ్లు వాళ్ళు పెడ్లర్స్ తో కాంటాక్ట్లో ఉండి రిసీవర్స్గా ఉన్నారు. వాళ్ళని కూడా మనం లోకల్ ఏరియాస్లో ఉన్నారు. Will pick them up after this confession. Will come to know about the different names. Will also get those accused. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు మహారాష్ట్ర, సారీ, రాజస్థాన్ నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్నారు. బస్సెస్లో, లారీస్లో, ట్రైన్స్లో చేస్తున్నారు. But this particular gang which is carrying about fifty three point five kg of poppy straw, ఇది ట్రైన్లో తీసుకొచ్చారు. ఆ, వీళ్ళు ఇక్కడ ఒక డిఫరెంట్ జాబ్ ప్రొఫైల్లో ఉంటున్నారు. బేసికల్లీ స్టీల్ రైలింగ్ కానీ స్మాల్ అగ్రికల్చర్ యాక్టివిటీలో కానీ అక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక్కడ స్టీల్ రైలింగ్లో ఆ, మన హైదరాబాద్లో అని డిఫరెంట్ ప్లేసెస్లో ఈ బిజినెస్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. It's kind of cover job, but actual the gain more from this kind of illegal transportation of.
Please like, share and subscribe.